cm jagan మరో కీలక ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాడు. ఇక ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇక నుంచి ఆరోగ్యశ్రీ పరిమితి ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ఇదే సమయంలో కొత్త ఫీచర్లతో ఆరోగ్యశ్రీ కార్డు పంపిణీ ప్రభుత్వం మార్గదర్శకాలకు జారీ చేసింది. వాలంటీర్లు, ఆరోగ్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లనున్నారు. అలాగే ఈ పథకం ద్వారా వైద్యం ఎలా పొందాలనే దానిపై అర్హులకు అవగాహన కల్పించనున్నారు. ఇక మెరుగైన వైద్యం సులభతరం చేయనున్నారు. ఇక కొత్త ఆరోగ్యశ్రీ కార్డులో క్యూఆర్ఎన్ కో లబ్ధిదారులు ఫోటో, కుటుంబ యజమాని పేరు, ఫోన్ నెంబరు, కుటుంబ సభ్యుల వివరాలు ఉండేలా డిజైన్ చేశారు. ఇక ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులతో పొందుపరిచినటువంటి లబ్ధిదారుల ఆరోగ్య వివరాలతో ఏబీహెచ్ఏ ఐడి ఇవ్వనున్నారు.
లిమిట్ ఐదు లక్షల రూపాయలు కాకుండా క్యాన్సర్ బాధితులను దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ట్రీట్మెంట్కి లిమిట్ లేకుండా మనం గవర్నమెంట్లో ఆర్డర్స్ ఇవ్వడం వలన చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ బెనిఫిట్ పొందడం జరిగింది. దీంతో పాటు ఐదు లక్షల కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న చాలా ప్రొసీజర్స్లో కూడా ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వేరియస్ జీవోస్ ఇస్తూ cochlear bi bilateral cochlear implant కానీ, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, ఇతర కాస్ట్లీ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది సార్. సో వీటన్నిటినీ ప్రజలకి పూర్తి స్థాయిలో వాళ్ళు బెనిఫిట్స్ తీసుకోవడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక అవగాహన కార్యక్రమం పెడుతూ ప్రస్తుతం ఉన్న మన కాస్ట్ని ప్రతి ఫ్యామిలీకి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతూ తీసుకున్న చారిత్రాత్మకమైన నిర్మాణ నిర్ణయానికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఈ ఆరోగ్యశ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంచింగ్ ఈరోజు పెట్టడం జరిగింది సార్. సో దీంతో పాటు కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా, ఆరోగ్యశ్రీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతోంది. రేపు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఒక మూడు నాలుగు సెక్రటేరియట్ సంబంధించిన కార్డ్స్ మనం పొజిషన్ చేయడం జరిగింది సార్. స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే ఇతర ప్రజాప్రతినిధులు సమక్షంలో మన సిహెచ్ఓ అలాగే ఏఎన్ఎం, మహిళా పోలీస్, అలాగే విలేజ్ వాలంటీర్స్ వీరు కలిసి ఒక గ్రూప్ లాగా వెళ్ళి అక్కడ ఉన్న లైక్ మైండెడ్ పీపుల్ను కూడా కలుపుకుని వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడమే కాకుండా ఈ కార్డులో ఉన్న ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆరోగ్యశ్రీ వలన ఎలా సర్వీసెస్ తీసుకోవాలనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మేజర్ కార్యక్రమం పెట్టడం జరుగుతోంది సార్. అలాగే ప్రతి వారం కూడా ఒక నాలుగు సెక్రటేరియట్ సంబంధించి ప్రతి మండలంలో కూడా కార్డ్స్ ప్రింట్ చేసి అక్కడ చేరవేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. ఇదంతా కూడా జనవరి పదిహేను వరకు కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, మనం వాళ్ళకి చేరవేయడం, జనవరి ఎండింగ్ లోపు ఇవన్నీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఆరోగ్య jagananna arogya suraksha programme మనం ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేశాం సార్. దాన్ని మనం కంటిన్యూ చేయడానికి జనవరి ఫస్ట్ నుంచి ప్రతి ఆరు నెలలకి ప్రతి గ్రామానికి ప్రతి అర్బన్ వార్డులో కూడా ఒక స్పెషలిస్ట్ హెల్త్ క్యాంప్, స్పెషలిస్ట్ డాక్టర్లతో హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాల మీద ముఖ్యమంత్రి గారు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అలాగే ప్రజాప్రతినిధులు, డిస్ట్రిక్ట్ లో ఉన్న లైన్ డిపార్ట్మెంట్ సంబంధించి municipal administration, Panchayat Raj, women and child welfare, tribal welfare department, education department, ఈ కన్సర్న్డ్ అధికారులందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నారు సార్. అలాగే గ్రామ స్థాయి నుంచి గ్రామంలో విలే ప్రతి విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్ సంబంధించిన స్టాఫ్, అక్కడ volunteers, health staff, anganwadi workers, మిగతా ప్రజలు కూడా, ప్రజాప్రతినిధులు, అక్కడ ప్రజలు కూడా ఇన్వైట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి ఈ ప్రాపర్గా టీవీ అది పెట్టి మనం లైవ్ స్ట్రీమింగ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే అన్ని వైద్య సదుపాయాలకు సంబంధించిన సూపరింటెండెంట్స్ అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, ఆర్డిఓ ఆఫీస్లో కానీ నియరెస్ట్ ప్లేస్లో ఏపీ స్వాన్ నెట్వర్క్లో అందరూ కనెక్ట్ అయ్యి ఉన్నారు సార్. సో ఈ సందర్భంగా మినిస్టర్ గారు.